అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ దేశంలో హిందువులకి ఎందుకు న్యాయం జరగట్లేదు, అన్యాయం ఎందుకు జరుగుతుంది? 1947 తర్వాత మనకి స్వాతంత్రం వచ్చినా కూడా ఎందుకు న్యాయం జరగట్లేదు? పోనీ ఫ్యూచర్లో ఏమైనా పార్టీని మారితే ఏమైనా అవకాశం ఉందా, న్యాయం జరిగే అవకాశం ఉందా అని చూసినట్టయితే the problem is ఎక్కడ ఉందంటే కాన్స్టిట్యూషన్లో ఉందండి. ఏదైతే కాన్స్టిట్యూషన్ మనం 1947లో మనం అడాప్ట్ చేశామో ఆ కాన్స్టిట్యూషన్ ప్రకారము state should not have any religion. అంటే ఏంటి, ఏ గవర్నమెంట్కి రిలీజన్ ఉండదు, ఏ గవర్నమెంట్ కూడా ఏ మతానికి సంబంధించిన విశ్వాసాన్ని కాపాడాల్సిన అవసరం లేదు, ఏ మతానికి ప్రోగా ఏ పని చేయడానికి లేదు. ఒక మతానికి ప్రోగా ఏమైనా పని చేస్తే అది యాంటీ కాన్స్టిట్యూషన్ అవుతుంది, అది సుప్రీంకోర్టు కొట్టేస్తుంది. కాబట్టి మరి 1000 సంవత్సరాల అన్యాయానికి ఎప్పుడు న్యాయం జరుగుతుంది? జరిగిన అన్యాయానికి, హిందువులకు జరిగిన అన్యాయానికి ఎప్పుడు న్యాయం జరుగుతుందంటే ఈ దేశాన్ని hindu రాష్ట్రంగా మార్చాలి, కాన్స్టిట్యూషన్ని రీరైట్ చేయాలి. ఈ రెండు జరిగినంత కాలము ఎంతమంది మేధావులు అరిచి గీపెట్టినా ఏం చేసినా ఆ శ్రీరామచంద్రుడు దిగి వచ్చినా ఈ దేశంలో హిందువులకు న్యాయం జరిగే అవకాశం లేదని మనం గమనించాలి. నమస్కారం.